మాట్లాడతారు దండోరా రాష్ట్ర అధ్యక్షులు.
ఈనాటి ప్రెస్ క్లబ్లో జరుగుతున్న మీడియా సమావేశానికి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఇచ్చేసిన మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తున్నాం. నా పేరు కొరిపల్లి శ్రీనివాస్ మాదిగ, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నా. తెలంగాణ రాష్ట్రంలో యావత్ దేశంలో దళితుల మీద దడు దళితుల మీద జరుగుతున్న దాడులను ఎప్పటికప్పుడు మేము ఎండగడుతూ ఏ సమస్య మీదనైనా మేము నిరంతరం పోరాటం చేస్తాం. వాస్తవంగా ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పెంజరమడుగు గ్రామంలో గత సంవత్సరం నుంచి గత ప్రభుత్వాల నుంచి కూడా ఒక ఒక దళిత కుటుంబాలని టార్గెట్ చేసి చిన్న మాదిగ మాన్యం కోసం అగ్రవర్ణాలు ఏకమయ్యి ఆ మాన్యం ఇవ్వకుండా ఇది ఎక్కడైతే మాదిగోలు మా సంతకొస్తారో మేము మలినం అవుతామని చెప్పేసి వీళ్ళని ఇబ్బంది పడుతూ విషక్త రహితంగా కొట్టుకుంటూ బూతులు తిట్టుకుంటూ మారణాయుధాలతో మొన్న పద్నాలుగో తారీఖు జరిగిన దాడి నిదర్శనం అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. వాస్తవంగా చిప్పలపల్లి ఆనందరావు గారు మాకు ఫోన్ చేశారు. అయ్యా, మాకు అన్యాయం జరిగింది, మా పిల్లలు మేమందరం కూడా భయభ్రాంతులకు గురవుతున్నాం, మేము వాస్తవంగా మేము మా మా ఊర్లో మేము నివసించలేకపోతున్నాం, మీ మీ వంతు మేము వచ్చి మేము ప్రజా సంఘాల నుంచి కుల సంఘాల నుంచి మాకు మద్దతు తెలియజేయమని చెప్పేసి అడిగారు. వాస్తవంగా వాళ్ళు నేను గతంలో కూడా నేను గురుమూర్తి అన్న, మట్టి గురుమూర్తి అన్న మేమందరం కూడా చర్చించుకున్నాం. ఏంటి ఆ ఊరు పరిస్థితి ఏంటి, ఖమ్మానికి ముప్పై నలభై కిలోమీటర్ దూరంలో ఉన్న ఊరు విలేజ్ ఎప్పుడు కూడా అగ్రవర్ణాల దాడికి గురవుతుంది, ఎప్పుడు కూడా దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, ఏంటన్నా అని చెప్పేసి మేము అనుకున్న తరుణంలో మొన్ననే వెంటనే సంఘటన జరిగింది. ఇది ఎంతవరకు కరెక్టు అంటే దళితులు ఎవరైనా మాదిగ మాల దళిత కులాలు ఎవరైనా బతకూడదా ఈ తెలంగాణ రాష్ట్రంలో?
తెలంగాణ రాష్ట్రంలో ఈ ఖమ్మం జిల్లాలో ఎక్కడ ఎక్కడికి దళితుల మీద దళితుల మీద జరుగుతున్న దాడులను మేము ఎప్పటికప్పుడు తీవ్రంగా ఖండిస్తున్నాం. వాస్తవంగా ఇప్పుడు మన చిప్పలపల్లి ఆనందరావు గారు, చిప్పలపల్లి చిరంజీవి గారు, శీను గారు, చిప్పలపల్లి ఈశ్వరమ్మ గారు, తర్వాత వచ్చి పిల్లలు రేణుక, లక్ష్మమ్మ, మరి వచ్చేసి శేఖర్, వీళ్ళందరి మీద ఏంటి మా నాన్న ఎందుకు మీరు ఒక ఒక ఊర్లో నివసిస్తున్నాం, ఏమైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా అని పోయి ప్రశ్నించినందుకు వాళ్ళని విచక్షణరహితంగా కర్రలతోని రాడ్లతోని మరి ఏదైతే గుణపాలు ఉన్నాయో వాటితో దారుణంగా కొట్టారు. సోషల్ మీడియాలో మిత్రులందరూ మీరు చూసుంటారు. ఎంతవరకు కరెక్ట్ అంటే చట్టాన్ని చేతిలో తీసుకోవటం. ఇంతవరకు పోలీస్ స్టేషన్ మీ అందరం పోయి పోలీస్ స్టేషన్లో అడిగితే కామేపల్లిలో ఎస్ఐ గారు మూడు మూడు దఫాలుగా ఒకరి మీద ఎనిమిది మంది కేసు పెట్టారు, కొట్టారు. మళ్ళీ ఈవినింగ్ ఒక ఎనిమిది మంది కొట్టారు, తర్వాత ముగ్గురు ఎనిమిది మంది కొట్టారు. అంటే మొత్తం మూడు కేసులు కట్టాల్సింది, మూడు కేసులు కలిపి ఒకటే కేసు కడతా ఇది ఎట్లా పాసిబుల్ అయితే మీరేదో తెలుసుకోపోండి అని చెప్తే మేము అప్పటికప్పుడు రాత్రి బాధితులు తీసుకుని ఎస్పీ గారి దగ్గర పోయాం, ఎండర్ చేసి పంపించారు. ఇప్పుడు ఏసీపీ గారు లైవ్లో ఉండి ఫోన్ చేసి ఎవరన్నా ఇద్దరు విట్నెస్ పంపించండి, లేదు సార్ మేము ప్రెస్ క్లబ్లో ఉన్నాం, మీటింగ్లో ఉన్నాం, ప్రెస్ మీట్ పెడుతున్నాం అని చెప్పి చెప్పాం. వాస్తవంగా ఈ దళితులకి ఆ ఊర్లో న్యాయం జరగాలంటే ఎవరు కూడా ముందుకు వచ్చే సాక్ష్యం చెప్పే పరిస్థితి లేదు. ఇప్పటికైనా ఏదైతే విజువల్స్ ఉన్నాయో, ఏదైతే మన వీడియోలు ఉన్నాయో, ఏదైతే కరెక్ట్ మాకు రావాల్సిన భూమి, మాకు రావాల్సిన మాన్యం భూమి ఏదైతే ఉందో అది పక్కాగా సర్వే చేసి రెవెన్యూతోని, కలెక్టర్ గారితో, ఆర్డీఓతో కరెక్ట్ గా రెవెన్యూ సర్వే చేసి మా భూములు మాకు ఇప్పిస్తే దాంట్లో కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి, మా పిల్లల భవిష్యత్తు రేపు పెళ్లిళ్ళ కోసం కానీ ఏదన్నా మరి ఏదన్నా శుభకార్యాలు చేసుకుంటాం అని చెప్పేసి వీరందరూ పార్కులాడుతున్నారు. నిజంగా ఊరు పోయి నిన్న పోయి చూస్తే ఒక్కరు కూడా భయపడుతున్నారు. ఊళ్ళల్లో ఉండట్లే యువకులు అనే పిల్లలు ఊళ్ళల్లో ఉండట్లే. ఏం గొడవ చేస్తారు? ఎస్ఐలు వచ్చి అకారణం కేసులు పెడతారు. ఏమండి, ఏమి సంఘ విద్రోహ శక్తులా వీళ్ళు? ఏమన్నా దళితులు ఏమన్నా సంఘ విద్రోహ శక్తులా చెప్పండి? వీళ్ళు ఏమన్నా నాన్నని ప్రశ్నించినందుకు పోతే వీళ్ళ మీద రివర్స్ కేసు పెడతారా ఎస్ఐ గారు? విచారణ లేదా? విచారణ చేయాలా వద్దా? సభాముఖంగా మేము ఏమంటున్నాం అంటే మాదిగ మాదిగ సంఘాల ఆధ్వర్యంలో మరి మాదిగ జేఏసీ ఉపకులాల నుంచి, మాదిగ చర్మకారుల సంఘం నుంచి, ఆర్బీఐ పార్టీ నుంచి అందరూ కూడా మరి వీరికి న్యాయం జరిగేంత వరకు మరి అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరూ కలుపుకొని ఇది కనుక న్యాయం జరగకుండా వాళ్ళని అరెస్ట్ చూపించకపోతే సుప్రీంకోర్టు ఎప్పుడైతే మొన్న ఇచ్చింది తీర్పు, ఎప్పుడైతే ఎస్సీకి ఎస్సీ అట్రాసిటీ కేసు ఎప్పుడైతే మరి నమోదైతో వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తుంగలో దొక్కుతున్న మరి పోలీసు లాండ్ ఆర్డర్ వ్యవస్థ ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, మీడియా మిత్రులారా, మీరు ఆలోచించండి. మీరు అన్ని చూసి మీరే మీ చేతుల నుంచి మీరు రాస్తున్నారు. మరి సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో మళ్ళీ మనం సోషల్ మీడియాలో చూసాం. సుప్రీంకోర్టు ఇచ్చిన వెంటనే, తీర్పు ఇచ్చిన వెంటనే తీర్పు ఏమైనా ఇచ్చింది? మరి మా దళితుల మీద ఎప్పుడైనా గొడవ జరిగినా, కొట్టినా, ఏ చేసినా అట్రాసిటీ కేసు కట్టి వెంటనే జైల్లో పెట్టమని చెప్పారు. ఎందుకు తీసుకోవట్లే ఈ నిర్ణయాలు పాలకులు కానీ, మరి లాండ్ ఆర్డర్ ఎస్పీ గారు, ఖమ్మం జిల్లాలో ఉన్న ఎస్పీ గారు కానీ, ఏసీపీ గారు కానీ, మరి ఏదైతే ఉందో పార్టీలకి మరి అధికార పార్టీకి తొత్తులుగా మారి దళితుల మీద దాడులు చేస్తే సహించబోమని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ తెలంగాణ మాదిగ హక్కుల దండోర రాష్ట్ర వ్యాప్తంగా ఈ కుటుంబాలకే కాదు యావత్తు దళిత జాతికి ఎక్కడ అన్యాయం జరిగినా ముందుంటామని చెప్పేసి వాళ్ళ సమస్య పరిష్కరించే దిశగా ముందుకు సాగుతామని చెప్పేసి అందరినీ కూడా కట్టుకొని వీళ్ళకి న్యాయం జరిగే విధంగా మరి మీ ఎంతో మీరు మీడియా మీడియా ప్రతినిధుల సహకారంతో మరి ముందుకు సాగుతామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి జర్నలిస్టుల వారికి, మరి కుల సంఘాలు, పార్టీ వారికి అందరికీ కూడా జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు. జై భీమ్, జై మాదిగా.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, గత వారం రోజులుగా వరుస దాడులు జరుగుతున్నటువంటి ఘటన మీద ఈ కామేపల్లి మండలం ఈ పింజర్లగూడెం అనేటటువంటి గ్రామ పంచాయతీ పరిధిలో దళితుల దళితుల మీద వరుస దాడులు. ఒక రకంగా చెప్పాలంటే ఇది సుండూరు ఘటన కంటే కూడా తీవ్రంగా ఉన్నటువంటి పరిణామాలు ఆ ఊళ్ళో ఉన్నాయి. సుండూరులో ఒకే రోజు హత్యలు జరిగినాయి. ఇక్కడ పద్నాలుగో తారీఖు నాడు ఈ చిక్కడపల్లి శ్రీనివాసరావు అనేటటువంటి వ్యక్తి మీద దాడి చేసి చంపటానికి ప్రయత్నం చేసి అతని కాళ్ళు ఎరగొట్టి మొత్తం కిడ్నీలన్నీ కిడ్నీల మీద దెబ్బలు కొట్టి కర్రలతోని గడ్డపలుకులతోని కొట్టి చేస్తే ఆ మనిషి ఏదో రకంగా తప్పించుకొని వేరే వ్యక్తి సాయంతో పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదిస్తే ఆ ఫిర్యాదుని పోలీసు నిర్లక్ష్యం చేయటం వల్ల, సాయి కుమార్ అనే ఎస్ఐ నిర్లక్ష్యం చేయటం వల్ల సాయంత్రానికి మళ్ళీ ఆరు గంటలకి ఇంకొక అతని మీద దాడి, వాళ్ళ తమ్ముడి మీద ఆనందరావు మీద దాడి. ఆనందరావు మీద దాడి చేస్తే ఏంది మా నాన్నని ఇట్ట కొట్టారేందని చెప్పేసి ఆడపిల్లలు పోయి అడిగితే ఆడపిల్లలని చూడకుండా విశిక్షణ రహితంగా మళ్ళీ తెల్లారి ఆడపిల్లల్ని కొట్టడం, వాళ్ళు పారిపోతుంటే కర్రలు తీసుకొని గడ్డపలుకులు తీసుకొని అమ్మడబడి వాళ్ళని ఉరికిచ్చి ఉరికిచ్చి ఆడవాళ్ళు అనేటటువంటి విచక్షణ కూడా లేకుండా వాళ్ళ మీద దాడి చేసినటువంటి సంఘటన వీడియోలు ఇవన్నీ కూడా సాక్ష్యాలు ఉన్నప్పుడు కూడా పోలీసులు ఏమాత్రం కూడా ఆ నిందితుల్ని మరి వాళ్ళని కస్టడీలోకి తీసుకొని వాళ్ళని నియంత్రించడం అనేది జరగలేదు. దాని ఫలితంగానే ఇవాళ వాళ్ళు ఏది చేయడానికైనా సిద్ధమయ్యారు. అవసరమైతే ఊళ్ళో మీ మాదిగోళం లేకుండా చేస్తాం అని చెప్పేసి కులం పేరుతో దూషిస్తూ వాళ్ళని విపరీతంగా భయభ్రాంతులకు గురి చేశారు. వీళ్ళు హాస్పిటల్ చుట్టూ చుట్టాలు వెళ్ళకపోయి తలదాచుకున్న పరిస్థితి ఏర్పడ్డది. ఆ విషయాలు తెలుసుకున్నటువంటి మేము నాయకులు, కుల సంఘ నాయకులు మేము పోయి ఆ పోలీసుల్ని న్యాయం అడిగితే అక్కడ ఎస్ఐ మొత్తం కూడా మిస్గైడ్ చేసేటటువంటి విధానాన్ని ఆయన అవలంబించండి మా ముందు కూడా. అదే విషయాన్ని మేము ఎస్పీ గారికి చెప్పాం, సిపి గారికి చెప్పాం. రాత్రి మన గురుమూర్తి అన్న, కొరిపల్లి సీనన్న, నేను ఇక్కడ చిరంజీవి అన్న మేమందరం కలిసి పోయి సిపి గారిని అడిగితే ఆయన ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని కింద చెప్పినప్పుడు కూడా కింద తాత్సారం జరుగుతుంది, ఎస్ఐ సిఐలు నిర్లక్ష్యం వహిస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో పర్యవేక్షణ చేసి ఖచ్చితమైన నిర్- నిర్ధారణ చేసి వాళ్ళ మీద అట్రాసిటీ కేసుతో పాటు అటెంప్ట్ కేసు పెట్టి వాళ్ళని ఇమ్మీడియట్లీ అండర్టేకింగ్ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ ఉపకులాల జేఏసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా గౌరవరపు డేవిడ్ రాజు నేను డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా పోలీసులు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పెంజరమడుగు, కాంపెల్లి మండలం పెంజరమడుగు. నా పేరు చిప్పలపల్లి ఆనందరావు అండి. సాయంత్రం మధ్యాహ్నం పూట శ్రీ చిప్పలపల్లి శ్రీనివాసరావు గారిని కొట్టారు. కొట్టిన సంగతి నాకు తెలియదు. పొద్దున్న దాకా ఆటో తోలుకొని ఇంటికి సాయంత్రం పూట వస్తున్నా. వస్తుంటే మళ్ళా ఈయన వందరమ్మ ఇందిరమ్మ కాలనీ అని ఇల్లు ఇచ్చారట. ఇస్తే చాకల సీన్ అతను మళ్ళా మట్టి తీసి మా స్థలంలో పోసాడు. పోసిన నేరానికి నేను వచ్చి అడిగా, ఏ ఏందండి రాంబాబు గారు మరి అట్లా మట్టి పోసిండు, మళ్ళీ అట్లా మళ్ళీ గొడవలు పంచాయతీలు అంత ఇబ్బంది అండి, మరి ఎందుకు పోపించారు, పెద్ద మనిషి మీరు ఉన్నారుగా చెప్పండి కొంచెం అని అన్న. అనే మాటకి అసలు వాడు షోను పెట్టుకోకుండా లేచి లంజోడకు మమ్మల్ని అడిగి అంత మాత్ర పనివైనా ఇప్పటికే వాడిని కొట్టి కాలిరగా తెంగి చాలా పెట్టి గదివిచ్చను, వాడు పోయిండు. ఇప్పుడు నువ్వు వచ్చి అడుగుతున్న వారు మమ్మల్ని మాది లంజోడకని లేచి పది మంది అసలు నా ఆటోల నుంచి దిగనేయకుండా కొట్టారు. కొట్టి ఎమ్మటే ఎస్ఐ గారు ఫోన్ చేస్తే నేను వస్తానండి అని ఎస్ఐ గారు అన్నట. ఉండరు లంజోడక నువ్వు అట్టనే ఉండరు, ఎస్ఐ గారు వస్తాడు, నీ ఆటో పోయింది, నీ నీ సెల్లు ఎస్ఐ గారికి ఇస్తాం, నీ పని ఎట్ట నీ తమాషా ఎట్ట ఉంటుందో చూసుకున్నా లేదా ఉండరా అని అంటే, సార్ రాండి నేనైతే తప్పేది చేయలేదు కదా, మిమ్మల్ని అనరాని మాట అయితే అనలేదు కదా, రానియండి సరే నేను మాట్లాడుతున్నా అంట. అదే ఎస్ఐ గారు మనకు తెలవని మనిషే ఉన్నది, అందరినీ ఆదరించే మనిషే కదా, సరే మేము మాట్లాడుతున్నా అంటే అర్ధ గంట సేపు అట్నే ఉన్నా, వాళ్ళు బొమ్మని అట్నే ఉన్నా. మరి నేను అనవసరంగా దెబ్బలు పడ్డాక మందులు ఇచ్చిన నేరంగా నేను కొట్టి నన్ను కొట్టారు. మళ్ళీ మిమ్మల్ని ఆ నాన్న రివర్స్గా ఏం అడగలేదు కదా, అట్నే ఉన్నారు. అరే నేను కొట్టినది కొట్టినావు కదా, నీకు ఇందిరమ్మ కాలనీ ఇస్తా కానీ నువ్వు కట్టించుకోపోరా, నువ్వు వద్దులేకపో అని అంటాడు. ఊరి అమ్మ వీడమ్మ ఇట్లా మాట్లాడతాడు అనుకుని మేలకొంటే నేను ఇంటికి పోయినా, చాలా బాధపడకుండా ఇంటికి పోయినా. ఆటో ఇచ్చారు, సెల్ ఇచ్చారు, అప్పుడు కొట్టి ఇచ్చిన తర్వాత నేను ఇంటికి పోయిన తర్వాత ఎంత బాధపడకుండా ఉన్నాను. ఇంతమంది చూశారు, ఇంతమందిలో నా పరువు పోయింది, ఎలా ఏం చేయాలా అనేది అర్థం కాక అట్టనే ఉంటే చిన్న మా పిల్లగాళ్ళ తెలిసింది, అరే అమ్మ ఎన్ని తడవలు కొడతారు నాన్న, ఎందు అట్లా నువ్వు నాన్న అంటే ఇక నేను ఇప్పుడు చెప్పిన స్టోరీ చెప్పిన చెప్తే మేము అడుగుతాం లేముండు నాన్న అని వచ్చారు. వచ్చి అది పదిహేను తారీఖు పదహారు తారీఖు పదహారు తారీఖు మధ్యాహ్నం వచ్చారు. వస్తంటే పిల్లగాళ్ళు అడిగారు, ఆ దమ్ములపడి సత్యాన్ని అడిగారు. ఏమని అడిగారంటే, మా నాన్న ఎన్ని తడలు పోతారండి, స్థలంలో మట్టి పోసారు అడిగిన నేరానికి మీరు ఆ రకం కొడతారండి అని అంటే, మాకు ఇప్పుడు మీ సంగతి ఇప్పుడు నేను మాట్లాడానని బండి వేసుకుని వెనక్కి తిరిగిపోయి ఆ అంత లెక్క తిరిగిపోయిన తర్వాత లంబాడి తండ ఉంది, ఆ తండకాడికి పోయి మళ్ళీ ఎమ్మటే తిరిగి వచ్చిండు. తిరిగి వచ్చి మరి మీరు కొట్టినా పోతున్నా ఉండు కదా, వీడు వెళ్ళిపోయింది లేని అవతల వెనక్కి వచ్చి అతన్ని అడుగుతారు, ఎందుకు కొట్టారండి మా నాన్న ఎన్ని మాటలు అట్లా కొడతారు ఆ భూమి స్థలం కాడ, మిమ్మల్నే కదా ఎప్పుడు మీరు పెళ్లిగా మాట్లాడుకుంటారు అట్లెందుకు కొట్టారని అడిగిన నేరానికి ఇంట నుంచి ఒకేసారి ముఖ్యముడిగా పది మందిని బయటికి వెళ్ళి ఆడపిల్లగాళ్ళని చూడకోకుండా అడిగిన నేరానికి నన్ను కొట్టిన బీభత్సంగా ఆడపిల్లగాళ్ళని ఒంటి మీద గుడ్డలు చిరిగి పెట్టాడు కొట్టారంటే అది ఊరా వల్లకాడ అసలు అర్థం కాకుండా అయితే అది మాకే పరిస్థితి ఏం అందుపడతలేదు. మేము ఎవరిని ఆశ్రయించాలని ఎస్ఐ గారిని పోయి అడిగితే నువ్వెందుకు పోయి అడిగినావు, నువ్వెందుకు పోయి ఇంటికి పోయి అడిగినావు అంటే బజార్ అండి అది, బజార్ మీద పోయి అడిగినావు, అడిగిన వాళ్ళ ఇంట్లో పోయి అడిగినావా? అసలు మా నాన్న బజార్ మీద అడిగితేనే ఆయన చెత్త మాట కొట్టారు. అదే మాట మేము అడగటానికి వస్తే ఆయన మా ఈ మాటని మమ్మల్ని ఉరికించుకుంటూ బజార్లో ఉరికించుకుంటే మళ్ళా కొడుతుంది. ఇది ఎక్కడ న్యాయం అని పోలీసే ఎస్ఐ గారిని అడిగితే ఎస్ఐ గారు అసలు దానికి సమాధానమే లేదు, ఏమాత్రం లేదు. మమ్మల్ని తీసుకుపోయాడు. సాయంత్రం నాలుగు ఐదింటి దాకా కూర్చోబెట్టిండు. రేపు మాట్లాడదాంలే రేపు అని మమ్మల్ని పంపించిండు.